నమస్తే, welcome back to my channel. Last time ఒక రెస్టారెంట్ వీడియో పోస్ట్ చేశా కదా, ఆ వీడియో మా హీరో గారి ఫ్రెండ్ చూసి ఈటన్ పార్క్ రెస్టారెంట్లో ఫుడ్ బాగుంటుంది అంటే మా హీరో గారు తీసుకొచ్చారు. నిజంగా ఫుడ్ అయితే టేస్టీగా ఉంది. మా కన్వి పాప ఫుడ్ వచ్చే గ్యాప్లో బ్రష్ చేసేస్తుంది. మా ఆర్డర్ కూడా వచ్చేసింది. స్టార్టర్కి అయితే fish finger and chicken lollipop అయితే చెప్పాము. ఫిష్ ఫింగర్స్ అయితే okay okay, but chicken lollipop అయితే సూపర్గా ఉంది. ఇంక నేను మా కన్వి పాప చీజ్ చేసుకొని అయితే చికెన్ లాలీపాప్స్ బాగా తిన్నాం. లాస్ట్లో ఏసీ చూపిస్తుంది చూసారా, ఏసీ అంటే మా దానికి ఫుల్గా ఇష్టం. ఇంకా ఫుడ్ వచ్చే గ్యాప్లో మేమైతే కొన్ని సెల్ఫీస్ అయితే తీసుకున్నాం. నేనైతే చికెన్ లాలీపాప్ని క్లీన్ చేస్తుంటే మా ఆయన ఏమో నవ్వుతున్నారు. ఎందుకు తుడుస్తున్నానంటే దానిలో ఆమ్చూర్ పౌడర్ వేస్తారు, నాకు ఆ ఫ్లేవర్ నచ్చలేదు, అందుకని చెప్పి ఇంకా క్లీన్ చేసి తింటే చాలా బాగుంది. ఇంకా మెయిన్ కోర్స్కి వస్తే వెజ్ ఫ్రైడ్ రైస్ ఇంకా పన్నీర్ అయితే ఆర్డర్ చేస్తాను. నాకు మా హీరో గారికి అయితే బిర్యానీ కంటే ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం. మా చిట్టు కోసం అయితే మటర్ పన్నీర్ ఆర్డర్ చేసాం. ఆ రెండు అయితే నెక్స్ట్ లెవెల్, అసలు సూపర్ ఉన్నాయి. మా కన్వి పాప వాటర్ అంతా కింద పడేసి మొత్తం క్లీన్ చేసేస్తుంది టేబుల్. లాస్ట్లో ఇంకా మా డిన్నర్ని అయితే ఐస్ క్రీమ్తో కంప్లీట్ చేసేసాం. ఈసారి అయితే వెనిలా ఐస్ క్రీమ్ చెప్పాం, బాగుంది, ఫుల్గా తిన్నది మా చిట్టునే నాకంటే. ఇంకా ఇదంతా ఒక ఎత్తు అయితే లాస్ట్లో సోంపు వస్తుంది చూసారా, దానికైతే ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది. నేను మా చిట్టు అయితే దానికి పెద్ద ఫ్యాన్స్ అనమాట. అక్కడ ఉన్న సోంపు అంతా మా ఇద్దరమే తినేసాం. ఇంకా ఈ వీడియో అయితే బయటకు వచ్చాం మేము. ఎందుకో తెలియదు కానీ రెస్టారెంట్ వీడియోస్ ఎప్పుడు షూట్ చేసినా మా ఆయన అయితే ఏదో క్లిప్ అయితే మిస్ చేస్తూ ఉంటారు. ఈసారి కూడా అక్కడ ఫౌంటైన్లో ఫిష్ అండ్ టోటోయిజ్లు అయితే ఉన్నాయి, అవి అయితే చాలా బాగున్నాయి. నేను మా కన్వి పాప చాలా టైం ఆడుకున్నా, కానీ మా హీరో గారు అయితే ఆ క్లిప్స్ అన్ని మిస్ చేసేసారు. లాస్ట్లో నాకు ఒక్క వీడియో కూడా తీయలేదని చెప్తే మా ఆయన కూడా ఒక వీడియో తీసి పోస్ట్ చేసేస్తున్నా. ఇక్కడైతే వీడియో తీస్తున్నా కానీ ఫోన్ ఎక్కడ పోతుందని భయం వేసింది, ఎందుకంటే బీహార్ కదా. Okay, bye bye.